Marwadi University మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
यहाँ बोलिए ना मुझे। हाँ, यहाँ पे आप आप टेंशन मत लो। अब बेटा आप यहाँ पे रहो, हम साथ हैं। मैडम ये जो वहीद साहब है प्रेसिडेंट, आप टेंशन मत लो, हम बचा देंगे, कोई बात नहीं।
मेरे पति को बचा लो,
भाई
प्लीज।
दम से वन ठीक है ठीक है, हम बचा देंगे, आप टेंशन मत लो। मैं आ रहा हूँ। मैं कहाँ पे आपका ये हस्बैंड? क्या हुआ इसको, क्या हुआ?
Please ask for help. We don't.
Okay, don't worry, don't worry. You okay? You need a water, sir?
Sir, please ask for help.
Huh?
Big big breaking. చాలా రోజుల తర్వాత ఈ జమ్మూ కాశ్మీర్ని టార్గెట్గా చేసుకుని ఉగ్రవాదులైతే రెచ్చిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. మినీ స్విట్జర్లాండ్గా పిలుస్తారు ఈ ప్రాంతాన్ని. ఇది అనంతనాగ్ జిల్లా పహల్గామ్ సమీపంలో బైసరన్ లోయలో ఉంటుంది. సో పర్యాటకులు చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సైట్ సీయింగే చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పచ్చని మైదానంలో ఉంటుంది కాబట్టి చాలామంది పర్యాటకులు జమ్మూ కాశ్మీర్ టూర్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేసేటటువంటి ప్లేస్. దాన్నే టార్గెట్గా చేసుకుని టెర్రరిస్టులు అత్యంత ఘాతకంగా కాల్పులకు తెగబడ్డిండు. అంటే టూరిస్టులే టార్గెట్గా ఈ ఘాతకానికి తెగబడ్డారు. ఇది నిన్న మూడు గంటల ప్రాంతంలో అయితే మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. ఒక్కసారిగా పూర్తిగా ఆ మైదాన ప్రాంతం పచ్చని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ప్రాంతం పూర్తిగా రక్తసిక్తమైపోయింది. హాహాకారాలు మిన్నంటిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. చాలా సమీపంగా అంటే ఈ టూరిస్టులకు దగ్గరగా, అంటే టూరిస్టులను వన్ టు వన్ లాగా అంటే ఎదురెదురుగా నిల్చొని అతి సమీపంగా వీళ్ళు గన్ ఎక్కిపెట్టి విచక్షణారహితంగా కాల్చేసిండ్రు. మహిళలు కావచ్చు, చిన్నారులను మాత్రం పక్కకు తోసేసి కేవలం పురుషులనే టార్గెట్గా చేసుకొని ఇరవై ఎనిమిది మంది పర్యాటకులను కాల్చేసిన పరిస్థితి. అండ్ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళను కూడా కొంత గాయపడ్డ పరిస్థితి కనిపిస్తోంది. చాలామందికి గాయాలు కూడా అయినాయి. కాల్పుల శబ్దం విన్న తర్వాతనే భద్రతా బలగాలు అక్కడికి చేరుకున్నట్టుగా ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అంటే ఇరవై నుంచి ముప్పై నిమిషాలు పట్టింది అక్కడికి రావడానికి అనేటువంటిది. అయితే హుటాహుటిన ఇప్పుడు ప్రధాని మోడీ కావచ్చు అండ్ దాని తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆల్రెడీ నిన్న రాత్రే శ్రీగర్ శ్రీనగర్కి అయితే చేరుకున్నారు. అక్కడున్న పరిస్థితిని పూర్తిగా సమీక్ష చేయడమే కావచ్చు, అట్లాగే అక్కడ పూర్తి సిట్యుయేషన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకొని ఇప్పుడు హోంశాఖ చాలా సీరియస్గా ఈ ముష్కర్లు ఆర్ టెర్రరిస్టుల కోసం వెతుకుతున్న సిట్యుయేషన్ అయితే కనిపిస్తుంది. అత్యంత బాధాకరం ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో నివాసం ఉంటున్నాడు, ఆయన పేరు వచ్చేసి మనీష్ రంజన్. అట్లాగే కర్ణాటకకు చెందినటువంటి ఒక వ్యాపారి మంజునాథ్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. అండ్ మామూలుగా అయితే ఈ పర్వత ప్రాంతం కాబట్టి ఈ బైసరన్ ప్రాంతానికి ఐదర్ మనం కాలినడకన వెళ్ళాలి, లేదంటే గుర్రాలపై మాత్రమే వెళ్ళాలి అనమాట. సో ఖచ్చితంగా టూరిస్టులు మాత్రమే ఉంటారు, అక్కడ భద్రత ఏమాత్రం ఉండదు అని రెక్కీ నిర్వహించి టార్గెట్గానే ఈ ముష్కరులు ఆర్ టెర్రరిస్టులు దాడి చేసినంగా స్పష్టంగా అర్థమవుతోంది. సో చాలామంది అయితే ఈ గాయపడ్డ వాళ్ళు కావచ్చు, లేదంటే కొన ఊపిరితో ఉన్న వాళ్ళు కావచ్చు, ఘోరాతి ఘోరమైన సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళని కావచ్చు, పూర్తిగా ఓన్లీ గుర్రాల మీద వాళ్ళని కిందికి తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో దారుణాతి దారుణమైన సిచ్యువేషన్లో పాపం ఈ టూరిస్టులు ఎవరైతే ఎంజాయ్ చేయడానికి వచ్చారో సమ్మర్, సో జనరల్లీ అయితే చల్లగా ఉన్నటువంటి ప్రాంతాలకు వెళ్ళడానికి టూరిస్టులు ఇష్టపడుతూ ఉంటారు. That Jammu Kashmir చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సమ్మర్ that చల్లగా ఉంటుంది. అట్లాగే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అని ఫ్యామిలీస్తోనే చాలామంది వెళ్తూ ఉంటారు. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు వెళ్తూ ఉంటారు. అట్లా చాలామంది మీద ఈ టెర్రరిస్టులు పాయింట్ బ్లాంక్లో కనిపెట్టి కాల్చినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. పూర్తిగా కాల్పులకు తెగబడ్డట్టు ఉన్నటువంటి సమాచారం. ఆ తర్వాత కాల్పులు జరిపి విచక్షణారహితంగా కాల్పులు జరిపిన తర్వాత అక్కడ పక్కన ఉన్నటువంటి అడవిలోకి పారిపోయిన సిచ్యువేషన్. సో ఈ కాల్పుల మూత కావచ్చు, లేదంటే భద్రతా బలగాలకు ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళు ఆ ప్రాంతానికి చేరుకునే లోపే చాలామంది పాపం మా వాళ్ళని కాపాడండి, మా వాళ్ళని కాపాడండి, దయచేసి అక్కడ వాళ్ళు పడున్నారు, ఇక్కడ వీళ్ళు పడున్నారు అంటూ రోదిస్తూ వాళ్ళు ఆ సైనికులను చూడగానే కన్నీరు మున్నీరుగా విలపిస్తూ తర్వాత కాళ్ళ మీద పడి మా హస్బెండ్కి బాగాలేదనో మా కొడుక్కి బాగాలేదనో ఇట్లా కాళ్ళ మీద పడి వేడుకుంటున్న సిచ్యువేషన్ అత్యంత దారుణమైన పరిస్థితుల్లో నిన్న టూరిస్టులు కనిపించిన సిచ్యువేషన్ అయితే ఉంది. సో ఈ ఉగ్రవాదుల టార్గెట్ వచ్చేసి అమర్నాథ్ యాత్ర. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్స్ జరుగుతున్నాయి కాబట్టే సంవత్సరానికి ఒక్కసారి జరిగేటటువంటి అమర్నాథ్ యాత్రని టార్గెట్ చేసుకుని ఈ టెర్రరిస్టులు ఈ ఇన్సిడెంట్ చేసినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ముప్పై రోజు ముప్పై ఎనిమిది రోజుల పాటు ఈ అమర్నాథ్ యాత్ర సాగుతుంది కాబట్టి ఈ జూలై మూడు నుంచి అమర్నాథ్ యాత్ర స్టార్ట్ కాబోతోంది కాబట్టి మొత్తం దేశం నలుమూల నుంచి కూడా చాలా లక్షలాది మంది యాత్రికులు ఈ అమర్నాథ్ శివలింగం, అమర్నాథ్ హిమలింగం దర్శనానికి కూడా వస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళని టార్గెట్ చేసుకొని ఈ ఉగ్రవాదులు ఈ ఘాతకానికి పాల్పడినట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే రెండే రెండు మార్గాలు, అనంత్నాగ్ పహల్గామ్ నుంచి వెళ్ళాలి నలభై ఎనిమిది కిలోమీటర్లు, లేదంటే గందర్బల్ జిల్లా బాల్తాల్ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో అమర్నాథ్కి చేరుకోవాలంటే ఈ రెండే రెండు మార్గాలు, అందుకని ఒక్క మార్గాన్ని టార్గెట్ చేసుకొని ఈ ఉగ్రదాడికి పాల్పడిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. హుటాహుటిన కేంద్రం అలర్ట్ అయింది. హోంశాఖ మంత్రి అమిత్ షా ఆల్రెడీ నిన్న శ్రీనగర్కి చేరుకున్నారు. ఈ రోజు ఆయన స్వయంగా వెళ్ళి పహల్గామ్కి వెళ్ళి పూర్తిగా ఏమైంది ఏంటి అనేది కూడా ఆరా తీయబోతున్నారు. జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా కూడా ఇందులో ఉండబోతున్నారు. ఉగ్రవాదుల ఈ చర్య ఏదైతే ఉంటుందో పూర్తిగా అన్ని దేశాల వాళ్ళు ఖండిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ భారత పర్యటనలో ఉన్నారు ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్. సో వాళ్ళు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన పరిస్థితి. ఇజ్రాయెల్ కూడా దీన్ని తీవ్రంగా ఖండించిన సిచ్యువేషన్. రాష్ట్రపతి ముర్ము అయితే పర్యాటకులపై కాల్పులు అత్యంత హేయమైన చర్య అంటూ ఆమె కామెంట్ చేసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మేము దృఢ సంకల్పంతో ఉన్నాం, ఉగ్ర నిర్మూలనే లక్ష్యంగా మేము ముందుకు కదలబోతున్నాం, ఇది హేయమైనటువంటి చర్య అంటూ కూడా ప్రధాని మోడీ ఆయన కూడా ఖండించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అయితే వీళ్ళు మనుషులు కాదు మృగాలే అంటూ ఒమర్ అబ్దుల్లా కూడా ఆయన ఎక్స్క్వాట్ ఎక్స్ వేదికగా స్పందించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అయితే ఈ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ ఉగ్రదాడిలో హైదరాబాద్కు చెందినటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి చనిపోయిండు. కోటిలోని సబ్సిడరీ ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యాలయంలో ఆయన సెక్షన్ అధికారిగా పనిచేస్తున్నారు. ఆయన పేరు వచ్చేసి మనీష్ రంజన్. సో కుటుంబ సభ్యులతో కలిసి ఆయన జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్ళిండ్రు. అంటే భార్య, ఇద్దరు పిల్లలు వాళ్ళతో కలిసి వెళ్ళిండు. సో వాళ్ళ ముంగట్నే ఇప్పుడు భర్తను కాల్చే కాల్ చేసినటువంటి సిచ్యువేషన్ అత్యంత దారుణాతి దారుణమైన పరిస్థితి. సో కుటుంబ సభ్యుల్ని వదిలిపెట్టి డైరెక్ట్గా ఆయన ఐడి కార్డు చూసి కాల్పులు జరిపినట్టుగా పాపం భార్య చెప్తున్న పరిస్థితి. ఈయన యాక్చువల్లీ బీహార్కి చెందినటువంటి ఉద్యోగి, బట్ బీహార్కి చెందినటువంటి వాసి, బట్ ఉద్యోగరీత్యా ఆయన హైదరాబాద్లో ఉంటున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకో వ్యక్తి వచ్చేసి కర్ణాటకకు చెందినటువంటి వ్యక్తిని కూడా అత్యంత దారుణంగా కాల్చినటువంటి సిట్యుయేషన్. సో చాలా ఏళ్ల తర్వాత ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ జమ్మూ కాశ్మీర్ని మళ్ళా ఇంకోసారి అలజడి క్రియేట్ చేసే ప్రయత్నం చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతోంది. అంటే కామన్ పబ్లిక్ పర్యాటకులను టార్గెట్గా చేసినట్టు స్పష్టంగా అర్థమవుతోంది. ఒక భయాన్ని కలిగించే విధంగా ఈ ఇన్సిడెంట్ స్పష్టంగా కనిపిస్తోంది. సో మీరు ఇప్పుడు అందరు ప్రశాంతంగా ఉన్నారు కదా, అట్లెట్లా ఉంటారు అని మేము ఇంకా మిమ్మల్ని టార్గెట్ చేసే ఉన్నాము అనే ఒక మెసేజ్ని పంపించడానికి ఇట్లా భారత్ మీద ఈ ఉగ్రదాడి చేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి. అండ్ that మొన్న రెండు రోజుల క్రితమే ఉగ్రదాడులు జరగొచ్చు దేశవ్యాప్తంగా అనేసి కూడా అలర్ట్ అయింది, కేంద్ర విభాగం అంతా కూడా అలర్ట్ అయింది. కానీ మరి ఎక్కడ మిస్ అయింది, మరి ఏం జరిగిందో ఏంటో తెలియదు. కానీ ఒక్కసారిగా ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్ని టార్గెట్ పెట్టుకొని ఈ కాల్పులు జరపడం, అట్లాగే అమాయకులు పాపం పర్యాటకులు టార్గెట్గా ఈ ఉగ్రదాడికి పాల్పడడం అత్యంత హేయమైనటువంటి చర్య.